వైద్య వాదమిత్రులారా, ఈరోజు ఇంగలేకము కట్టు. ఈ ఇంగలేక కట్టు చాలా అద్భుతమైన కట్టు. వెండి నుంచి మట్టి దించే కట్టు. ఈ కట్టు మొట్టమొదటిగా ఇంగిలేకము తూకం వేసుకొని 12 గ్రాములు అలా సుమారు ఉంది. తర్వాత ఇది తినే ఉప్పు, దీన్ని పక్కన పెట్టుకుందాం. ఎవరైతే వాట్సాప్ గ్రూప్కి వచ్చి ఫార్ములా తీసుకుంటున్నారో వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఇది గంధకం. సో ఉప్పు, గంధకం ఇవన్నీ నూరి ఇంకా ఈ ఫార్ములా పూర్తిగా తెలుసుకోవాలంటే పెయిడ్ వాట్సాప్ గ్రూప్కి వచ్చి మీరు ఒకసారి కాంటాక్ట్ చేస్తే మీకు ఫార్ములా ఇవ్వడం జరుగుతుంది. ఇది కంప్లీట్ ఫార్ములా నేను పెట్టలేను, ఎందుకంటే ఇది కొంచెం వర్క్ ఎక్కువ రోజుల వర్క్, ఒక 2 డేస్ అట్లా వర్క్. పెద్ద వర్క్ ఏం కాదు, కాకపోతే ఒక 1 డే వర్క్ అయినా కూడా పెట్టలేము ఇది. ఎంచేతంటే వీడియో లెంగ్దీగా ఉంటుంది, ప్రిపరేషన్ ఉంటుంది. ఈ మొత్తం నూరిన తర్వాత కెమికల్స్ ఇవన్నీ కలిపి నూరిన తర్వాత ఒక అడుగును వేసి 12 గ్రాముల ఇంగిలీకం ముక్క, 10 గ్రాములు కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. ఆ ఇంగిలీకం ముక్కను తీసుకొని ఇప్పుడు అడుగున కొంచెం వత్తాలి, దీనిని మెత్తగా బాగా వత్తాలి. పనులు చేసుకోవడానికి కొంచెం తెలివితేటలుగా చేసుకోవాలి రసవాదంలో. ఇలా ఒత్తుకుంటే అందులో ఇంగిలీకం ముక్క పెట్టాలి. దీనిపైన మరల మన కెమికల్స్ అన్నీ కలిపి నూరిన గంధకమైన నూరిన పౌడర్ అంతా కూడా ఆ కెమికల్స్ పౌడర్ అంతా దానిపైన వేయాలి. ఇందులో మొత్తం వాడేవి నాలుగు కెమికల్స్ ఉంటాయి. గంధకం నాలుగోది, ఉప్పు మూడవది, ఇంకా ఫస్ట్ 2 కెమికల్స్ ఉంటాయి. సరే, వీటన్నిటిని జాగ్రత్తగా నొక్కుతూ ఉండాలి. ఇంగిలిక ముక్క మీద మాత్రమే పోసుకోవాలా, చుట్టూ ఉన్న వాటిని మళ్ళీ పైకి ఎగదోసి మళ్ళీ నొక్కుకుంటూ ఉండాలి. అలా నొక్కుతూ దాన్ని జాగ్రత్తగా అందులో గాలి ఉండకుండా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత దీనిని మనం జాగ్రత్తగా ఫైరింగ్ ఇవ్వాలి, ఎందుకంటే గంధకం ఉంటుంది కాబట్టి ఫైర్ అవుతుంది. ఈ ఫైర్ అయిన తర్వాత అది కట్టుకుంటుంది. అయితే నేను ఇంగిలేకంతో పాటు ఈ కవచాన్ని కూడా నేను ఎట్లా ఉపయోగించాలో చెప్తాను. ఇక్కడ మీకు చూపించేది ఏంటంటే పైన వేసిన పౌడర్ కెమికల్స్ కూడా చిన్నవేం కాదు, అవి కూడా పెద్ద కెమికల్సే. కాబట్టి అది కూడా వెండి మీద వర్క్ చేస్తాయా లేదా, ముందు ఈ పై కవచము తీసుకొని వెండికేసి అందు తర్వాత ఈ లోపల కట్టినటువంటి ఇంగిలికం ముక్కని మనం ఏదైనా సింధూరం అట్లా చేసుకొని దాన్ని అదే వెండి మీద వేయాలి. ఇది వర్క్. ఇప్పుడు ఇంగిలికము కట్టు ఇంకా చాలాసార్లు చేయాల్సి వస్తుంది కాబట్టి ఇది ఫస్ట్ టైం మాత్రమే మీకు చూపిస్తున్నాను, ఎడ్యుకేషనల్ పర్పస్గా వీడియో చూపిస్తున్నాను. అలాగే ఫార్ములాలు చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. అయితే నిజంగా దాని మీద నమ్మకం ఉన్న వాళ్ళు తీసుకోండి, వర్క్ వచ్చిన వాళ్ళే తీసుకోండి. ఫార్ములాలు కాస్ట్ ఉంటాయి, అవి కాస్ట్ పే చేసి ఫార్ములా తీసుకోండి, జాగ్రత్తగా చేసుకోండి. ఫార్ములా రెస్పాన్సిబిలిటీ మాత్రమే నాది. ఆ తర్వాత మీరు చేసిన దాన్ని బట్టి వస్తుంది. కానీ ఖచ్చితంగా పనులు నేను చూపించినట్టుగానే మీకు ఫార్ములా ఇస్తాను. అంతవరకు అయితే ఫార్ములా 100% కరెక్ట్ ఉంటుంది. సో గమనించండి, తెల్ల గంధకం ఇది. మనం ఇదివరకు తెల్ల గంధకం చేసాం కదా, ఆ తెల్ల గంధకం పొడి కూడా ఇంకా ఇది పూర్తిగా ఎగరలేదు, ఎగిరితే ఇంకా తెల్లగా వస్తుంది. కొంచెం వర్షం ఎక్కువ ఉండటం వల్ల ఎగరలేదు. మన తెల్ల గంధకం చూడని వాళ్ళు తెల్ల గంధకం కట్టది చూడండి. ఆ గంధకం పైన వేయాలి, తెల్ల గంధకం కొంత వేసి, ఈ తెల్ల గంధకము మీరు ఎంత కాల్చినా కాలదు, అది అట్లానే ఉంటుంది. సో దీని మీద ఒక అగరబత్తి పుల్ల వెలిగించి గంధకాన్ని మండిస్తే గంధకం మెల్లిగా మంట వచ్చి ఈ మొత్తం ఇంగిలీకము ఫైర్ అవుతూ ఉంటుంది. మనం దూరంగా తప్పుకుందాం, చాలా బాగా వస్తుంది. ఇది ఇట్లాంటి వాటిని తీయటం కష్టం, చాలా కష్టపడి తీస్తూ ఉన్నాను. ఈ పొగ కంట్లోకి వెళ్ళకూడదు, ముక్కులోకి వెళ్ళకూడదు. ఈ పొగ నుంచి దూరంగా ఉండండి. ఇది మనం అన్నీ దగ్గర పెట్టుకొని చేస్తే కేవలం 3 గంటల వరకు, ఇది ఎంత దగ్గర పెట్టుకు చేస్తే 3 నుంచి 4 గంటల వరకు. కానీ నేను 3 గంటల వరకు చేయలేను కాబట్టి నాకు ఒక రోజు పడుతుంది. ఆ రోజంతా మీకు వీడియో పెట్టలేను. ఇదైతే ఫస్ట్ టైము గంధకాన్ని కాలుస్తూ ఉన్నాను. నేను చుట్టూ ఎందుకు అది పెట్టానంటే అది మెల్టింగ్ మెషిన్లో ఉండే కాయిలు, పాత కాయిలు. ఇది ఇట్లాంటిది ఏదైనా పెట్టుకోవాలి. జనరల్గా ఫార్ములాలో చెప్పినప్పుడు ఎవరన్నా ఫార్ములాలు తీసుకొని ఇట్లా గంధకం వేసి కాల్చిందంటే కొంతమంది ఏం చేస్తారంటే దాన్ని ఆరు బయట కాల్చేస్తారు గాలిలో. అట్లా కాల్చకూడదు, చుట్టూ ఏదైనా పెట్టి కాల్చుకోవాలి, లేకపోతే ఇటుకలన్నా పెట్టి కాల్చుకోవాలి. ఒకేసారి గంధకం అంతా ఫైర్ అయిపోతే మనకి లోపల కెమికల్స్ అన్నీ ఫైరింగ్ అయిపోతే మనకి ఇంగిలిక ముక్క ఎట్లా కడుతుంది. ఇప్పుడు చూడండి, అది అడుగున మొత్తంగా లోపలంతా కూడా బాగా కడుతుంది. ఆ చుట్టూ ఏముందంటే చుట్టూ కాయిల్ పెట్టాం కాబట్టి కడుతుంది. ఇంగిలేకము ఎక్కడికి ఎగరదు. మనం ఎంత పెట్టామో తూకం అంతా వచ్చేస్తుంది ఇంగిలేకము. కాకపోతే నా దగ్గర కడ్డీ ఇంగిలేకం లేదు, వలందమే ఉంది. వలంద ఇంగిలేకం పెట్టాను. కడ్డీ ఇంగిలేకం ఒరిజినల్గా దీనికి బాగా సూట్ అవుతుంది. ఇప్పుడు తీసేసాను. చల్లారిన తర్వాత మన పౌడర్ ఎలా ఉందో దాన్ని ఓపెన్ చేద్దాం. మధ్యలో ఇంగిలేకం ముక్కను కూడా తూకమేద్దాం. నాకు తెలిసి వలంద ఇరుగుతుంది ముక్కలు, ఎందుకంటే గట్టి హీట్లో ఉడికింది కదా, ముక్కలు ముక్కలు అవుతుంది. దాన్ని ఎంత తీసినా ముక్కలు అవుతుంది. కొంత ముక్కలు పౌడర్లో ఉంటాయి, మిగతా ముక్కలు తూకమేద్దాము. పౌడర్లో ఉన్న ముక్కలను కూడా గట్టిగా గాలితో ఊది లేకపోతే నీటిలో కడిగితే మన ముక్కలు మనకు వచ్చేస్తాయి. 11 చిల్లర 12 దాకా ఉంది కదా, ఈ 12 కూడా ఒక గ్రామ్ కూడా తూకం పోకుండా వస్తుంది.
ఇప్పుడు మందు ఇంగిలిక ముక్క ముక్కలాగా ఉంది చూడండి, కానీ ముక్కలైంది. ఎందుకంటే ఇది ఫైరింగ్ అయినప్పుడు ఖచ్చితంగా ముక్కలు అవుతుంది, అందులో డౌట్ ఏం లేదు. ఇప్పుడు చుట్టూ కవచం కూడా పాడాను, ఆ కవచాన్ని కూడా వెండి మీద వేస్తాను, మీకు చూపిస్తాను రిజల్ట్ ఎలా వస్తుందో. ఇది ఇంకా ఇంగిలిక ముక్కలు ఇందులో ఉన్నాయి చూడండి, సుమారు 2 గ్రాముల ముక్కలు ఉంటాయి అందులో. దాన్ని తీయాలంటే మనం కడగాల. అయితే పైది నాకు అవసరం. ఇది ముందు ఇంగిలికము కొంచెం ముందు పక్కన పెట్టేస్తున్నాను. ఇది బాగా పైన ఉన్నటువంటి ఇంగిలేకానికి సంబంధం లేకుండా పైన ఫైర్ అయినటువంటి మెటీరియల్ అది. ఇదేమో ఇంగిలేకము. పైన ఫైర్ అయినటువంటి మెటీరియల్ని కూడా మీకు అది పనిచేస్తుంది, వెండి మీద వేసుకుంటే బాగానే ఉంటుంది. ఇది చూడండి, ఇంగిలేకం మొత్తం 10 గ్రాములు వచ్చింది. ఇంకా 2 గ్రాములు మనకి అందులో ఉండిపోయింది పౌడర్లో. దాని తర్వాత తీసుకుందాం. ఇప్పుడు వెండి, పచ్చి వెండి, బజార్ వెండి, దీన్ని కరిగించి ఈ మెటీరియల్ మనం పైన బాగా పైన ఉంది కదా, ఇంగిలేకము కింద ఉంది, పైన ముందు కాలినటువంటి మెటీరియల్, ఆ మందుని ఏం చేస్తానంటే ఈ వెండికి ఎక్కించి చూస్తాను, వెండిలోకి వెళ్తుంది అలాదా. ఆ మెటీరియల్ సల్ఫర్ కాబట్టి, సల్ఫర్ ప్లస్ మిగతా కెమికల్స్ ఉన్నాయి కాబట్టి ఇది ఎలా ఉంటుంది. దయచేసి ఎవరు పూర్తిగా ఈ ప్రాసెస్ నేను చెప్పను కాబట్టి ఓన్లీ వాట్సాప్లోకి వచ్చే వాళ్ళకి, వాళ్ళ ఫార్ములా తీసుకున్న వాళ్ళకి ప్రాసెస్ చెప్తాను కాబట్టి మీకు మీరు ఊహించుకొని ప్రయోగాలు చేయకండి, దయచేసి చేయకండి. ఇది పచ్చి వెండి, అక్కడ గీటు పెట్టి రౌండప్ చేశాను. ఎందుకంటే ఇది ఇప్పుడు పైన ఉన్నటువంటి ఫస్ట్ ఫైర్ అయినటువంటి కెమికల్ పైన. ఈ ఇంగిలికం ఇందులో ఇంక్లూడ్ అవ్వదు, ఎందుకంటే బాగా పైది తీస్తున్నాను. ఈ పైదాన్ని ఇప్పుడు కొంచెం అడుగునేసి పైన వెండి రేకు పెట్టి దానిపైన మిగతా మెటీరియల్ వేస్తాను. సో అప్పుడు బాగా కరిగిస్తాను, కనీసము ఒక హాఫ్ అన్ అవర్, ఒక 10 నిమిషాలు కరిగిస్తాను. ఇది ఒక కెమికల్. ఇది లోపలికి వెళ్ళని గంధకము లేదా ఇలాంటి వాటిని, తాళకము వీటిని లోపలికి పంపించే కెమికల్ ఇది. సో దీనికి చూడండి వేసాను. ఎందుకైనా మంచిది, గంధకం షండ్ అయిపోయింది కదా, తెల్ల గంధకం అదని బాగా మళ్ళీ హీట్ ఎక్కేసరికి షండ్ అయిపోద్దేమో అని నేను కెమికల్ వేసాను. ఇది ఆన్లైన్లో దొరుకుతుంది కెమికల్, ఏమీ మనకి పాయిజనస్ ఏం కాదు. దీన్ని ఉపయోగిస్తే చాలా వరకు జారణ లేని వస్తువులు జారణ అవుతాయి. ఇది ప్రతిదానికి దాన్ని వాడతాను నేను, ఖచ్చితంగా వాడతాను. ఏ వస్తువైనా సరే పాషాణాలతో చేసిందైతే ఖచ్చితంగా నేను వాడతాను ఆ వస్తువుని, అది లోపలికి పోనీకి ఉపయోగకరం అవుతుంది. ప్రత్యేకించి గంధకం, తాళకము ఇట్లాంటి వాటికి ఖచ్చితంగా ఆ కెమికల్ వాడాలి. వాడితేనే మనకి బాగా లోపలికి రిజల్ట్ లోపలికి వెళ్తుందన్నమాట, జారణ ఉంటుంది.
చాలామంది తలగంధకం ప్రాసెస్ తీసుకున్నారు. కొంతమంది చాలామంది సక్సెస్ఫుల్గా చేశారు. ఎక్స్పెరిమెంటల్ రాని వాళ్ళు కొంచెం తడబడ్డారు, మళ్ళీ రెండోసారి చేశారు, వర్క్ అయింది. అట్లా నవాసారు కట్లు కూడా కొంతమంది తీసుకొని రెడీగా ఉన్నారు, తీసుకుంటూ ఉన్నారు. వాళ్ళు కూడా చేసుకోవాలి, అందరూ చేసుకోవాలనేదే నా ఆశ. కానీ ఇందులో కొంతమంది ఫాల్తుగాళ్ళు కూడా ఉన్నారు, దరిద్రులు, నీచులు, నికృష్టులు కొంతమంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళు నాకు ఫోన్ చేయబాకండి, కోపం తెప్పించబాకండి. నిజంగా ఎవరైనా కావాలంటే అది ఫార్ములా తీసుకొని 2-3 సార్లు చేసుకోండి. కొంతమంది కొన్ని వస్తువులు లభ్యం కావట్లేదు, అవి కూడా చూసుకోండి. ఉదాహరణకు ఇనుము తీసుకున్న వాళ్ళు ఇనప తుప్పు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఆరు బయట ఉన్నదైతే బాగా పనిచేస్తుంది. అట్లా కాకపోతే మామూలు ఇనప తుప్పు కూడా తీసుకోవచ్చు. బట్ అట్లా బాగా గాలి తగిలిన ఇనప తుప్పు బాగా పనిచేస్తుంది. కొంతమందికి అట్లా దొరకట్లేదు, వాళ్ళు ఇంకా మామూలు ఇనప తుప్పు వాడతారు. అట్లా కొన్ని వస్తువులు కొంచెం కష్టంగా ఉంటాయి, ఎందుకంటే Rasavadham అనేది న్యాచురల్ ప్రక్రియ. ఇప్పుడు కరిగింది, బాగా కరిగి చూసి మెటల్ ఫస్ట్ పైన బ్లాక్గా కనిపిస్తుంది, అంటే మనం వాడిన గంధకం అది. ఇది కళంకు చేయకూడదు, నా ఉద్దేశంలో ఇది కళంకు చేయదు. నల్లగా ఉన్నా కూడా కళంకు చేయదు, అంటే వెండిని పగలగొట్టదు నాకు తెలుసు. ఎందుకంటే ఇందులో వాడిన వస్తువులు అట్లాంటివి. ఎప్పుడైతే ఇది నలుపులో గోల్డ్ కలర్గా కనపడుతుంది మన వెండి, పచ్చి వెండి ఇట్లా మారింది. దీన్ని ముందు నేనేం చేస్తాను మీకు అందరికీ తెలుసు, సుత్తి మీద సుత్తి పెట్టి గట్టిగా 4 దెబ్బలు కొడతా. అది మాత్రం పగిలితే పక్కన పడేస్తాను. ఇక ఇక్కడితో వీడియో అయిపోతుంది, పగలకపోతే అదరగెళ్దాం. ఇప్పుడు సుత్తి మీద పెట్టాను, ఇంకో సుత్తితో కొట్టాలనుకుంటున్నాను. మరొకసారి పూజ మీకు చూపిస్తున్నాను. ఇందులో గోల్డ్ కలరు కనపడుతుంది మీకు, కొంచెం బ్లాకిష్గా కూడా ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇందులో పెడుతున్నా, సుత్తి మీద పెట్టి పైన మళ్ళీ వేరే సుత్తి పెట్టి కొట్టాల. చూడండి, పైన కొంచెం తుక్కు కవచం వచ్చేసింది బయటికి, అది పగిలి కింద బయటకు వచ్చేసింది, అది ఏమీ అవ్వలేదు. మళ్ళీ పెట్టి మళ్ళీ కొడతా ఉన్నా, మీకు దెబ్బలు కొడతా ఉన్నా చూడండి, అది అట్ట కొడతానే ఉన్నా, సాగుతుంది, అది పగలకూడదు. నేను పగిలిన దాన్ని వాడను, పక్కన పడేస్తాను. ఇప్పుడు ఇది చూడండి, మళ్ళీ కలర్ ఉంది లోపల, పైనే బ్లాక్గా ఉంది కానీ లోన కలర్ ఉంది. మందు జారణ జరిగిందనమాట. ఎందుకని మనం పైన ఫస్ట్ వేసిన కెమికల్ వల్ల జారణ జరిగింది. అదే ఆ లిక్విడ్ కెమికల్ వేయకపోతే జారణ సరిగ్గా జరగదు. కవచం అయ్యి కొడితే కవచం పగిలిపోయి లోపల మామూలు వెండి ఉంటుంది, మందు లోపలికి ఎక్కదు. ఇది ఎక్కింది, ఎందుకని మనం వేసిన కెమికల్ వల్ల ఈ గంధకము మిగతా పాషాణాలన్నీ లోపలికి ఎక్కిపోయినాయి. అదే రసవాదంలో చాలా సీక్రెట్స్ ఉంటాయి. ఈ ఫార్మ్ మళ్ళీ కొడతా ఉన్నాను, సాగాల, పగలకూడదు. సాగుతోంది, బాగుంది. మీ ఎదురుగుండానే కొడతా ఉన్నాను చూడండి. నేను ఎందుకు ప్రాక్టికల్ చేస్తూ ఉన్నానంటే, కొంతమంది ప్రతిదీ డౌట్ వస్తుంది, ఫార్ములా తీసుకున్న వాళ్ళకి డౌట్ వస్తుంది. ఆ డౌట్ వచ్చినప్పుడు ఈ వీడియో మళ్ళీ చూస్తారు. నేను ప్రాక్టికల్గానే చూపిస్తాను, అసలు ఏ రకంగా థియరిటికల్ చెప్పను. నా ఛానల్లో అన్నీ ప్రాక్టికల్స్ ఉంటాయి. నా ఛానల్ చూసిన వాళ్ళకి వాళ్ళ ప్రాక్టికల్స్లో చిన్న చిన్న లోపల ఉంటే సరి చేసుకుంటారు. ఇది సాగింది, తప్పడుగా చదునుగా అయింది, ఏమాత్రము పగలలేదు. ఇంతే నా ఫార్ములాలు. నేను ఏమేయండి, నేను గంధకమైండి, తాళకమైండి, ఇంగిలికమైనండి, మనిషిలేనండి, ఏది వేసినా పగలదు నా చేతిలో, సాగుతుంది. అట్లా సాగితే, లేకపోతే దాన్ని బతిమాలను సాగుడు తీద్దాము ఇంకోటి చేద్దామని ఉండదు నాకు, తీసి అవతల పడేస్తా. ఇప్పుడు పైన ఉన్న గీటు ఏంది, మొదట మనం పెట్టిన వెండి గీటు, పచ్చి వెండి గీటు. దీని కింద ఇప్పుడు నేనేం పెడుతున్నా, మనం చేసిన వెండి గీటు పెడుతున్నా. ఈ వెండిని ఇప్పుడు మన వెండిని ఇంకా శుద్ధి చేయాలి, కొంచెం blackish light white yellow colour పడుతుంది. దీన్ని శుద్ధి చేసిన తర్వాత మళ్ళీ పెడతాను. అందాక దీనికి దీనికి డిఫరెన్స్ చూపిస్తున్నాను. ఫస్ట్ పైన ఉన్నది మామూలు వెండి, దీనికి ఇదివరకు వాడిన వెండి. ఇప్పుడు ఆ వెండిని ఇలా మార్చాము. కిందది ఇప్పుడు గీటు. ఈ రెండు యాసిడ్ పెట్టి చూపిస్తా. పచ్చి వెండి యాసిడ్కి వెళ్ళిపోతుంది, కింద వెండి మన వెండి యాసిడ్ ప్రూఫ్ అయి నిలబడుతుంది. ఇదే దీని యొక్క చమత్కారం. ఇది నైట్రిక్ యాసిడ్. ఒక ఫస్ట్ వెండి, మనం వెండి మందేయక ముందు వెండి దాన్ని గీటు పెట్టాం కదా, చూడండి, లేదు కరిగిపోయింది వెండికి నైట్రిక్లో. ఇప్పుడు దాన్ని మార్చిన మందు వేసినటువంటి గీటు చూడండి, దీనికి దీనికి మీకు డిఫరెన్స్ తెలిసిపోతుంది, వెంటనే తెలిసిపోతుంది. ఈ నైట్రిక్ యాసిడ్లో ఆగుతుంది, పచ్చి వెండి కరిగిపోతుంది. ఇదే డిఫరెన్స్. మన వెండి ఇప్పుడు ఇంగిలికం వేయనే లేదు కదా, అసలు ఇంగిలికం వేయలేదు ఇందులో. ఓన్లీ పైన వచ్చినట్టు కాల్చగా పైన వచ్చినటువంటిది, అంటే కాల్చగా మిగిలిందంటే గంధకం. అది అర్థం ఏంటి అంటే కట్టుకున్న గంధకమే ఫైర్ అవగా మిగులుతుంది. అట్టి కట్టుకున్న గంధకాన్ని నేను ఈ వెండిలో వేస్తూ ఉన్నాను. మిగతా కెమికల్స్ కూడా ఉన్నాయి. అయితే కట్టుకున్న గంధకము కట్టుబడింది మనకి, ఫైరింగ్లో పోయేది పోగి మిగతాది కట్టుబడిపోయింది. మళ్ళీ కొట్టాలి దీన్ని, మళ్ళీ కొడతా చూడండి. నేను సుత్తుతో కొడతనే ఉంటాను, నాకు ఏ వైపున కూడా మెటల్ పగలరాదు. పగిలేదంటే పోద్ది పక్కకు, అది పక్కకు పోతుంది. ఇంకా దాన్ని ఎక్కువ బతిమాలకూడదు. ఇప్పుడు దీన్ని ఇంకా శుద్ధి చేయలే, కొంచెం బ్లాకిష్ ఎల్లో గీట్లో ఉంది. దీన్ని బాగా అరగదీస్తే బాగుంటుంది. దీనిపైన ఇంకా మెడిసిన్ ఉంది. ఇప్పుడు దీన్ని అరగదీసి చూద్దాం. ఈ పూజని బాగా ఈ గరుకు టైల్ మీద అరగదిద్దాం.
కలర్ లోపల గోల్డ్ కలర్ ఉంది, పర్వాలేదు పర్వాలేదు, ఏం మంచిగానే ఉంది, ఏమీ తేడాగా లేదు. మన గంధకము పని అవుతుందన్నమాట. అంటే తెల్ల గంధకం కూడా వేసినాం కదా, అన్నీ కలుపుకొని ఇక్కడ మనకు మెడిసిన్ మంచిగా వస్తూ ఉంది. ఇక మధ్యలో ఉండే ఇంగిలీకాన్ని మళ్ళీ ట్రీట్మెంట్ ఇచ్చినాక దాన్ని కొంచెం సింధూరించినాక ఇటు వెండి ఈ వెండి మీదే ఇలా కలిపినటువంటి వెండి మీదే వేయాలి. ఇప్పటి వరకు లైటింగ్లోనే మీకు చూపించా గీట్లు. ఇప్పుడు లైట్ ఆఫ్ చేస్తాను, సెల్ లైట్ ఆఫ్ చేస్తాను, ఎందుకంటే మీకు లైటింగ్లో సరిగ్గా కనపడవన్నీ తెల్లగానే కనపడతాయి. ఇప్పుడు ఇది రెడ్డిష్ ఉంది కొంచెం, మనం చూస్తే కొంచెం రెడ్డిష్ ఉంది, గోల్డ్ కలర్ తిరుగుతోంది. మీకు లైటింగ్ ఆఫ్ చేసి చూపిస్తాను. పూజ కూడా బాగానే ఉంది, పూజ సాగుతోంది. చూడండి గీట్లన్నీ రెడ్గా గోల్డ్ కలర్లో కొంచెం రెడ్డిష్గా ఉన్నాయి. వెండి గీట్లు అయితే లేవు. ఇప్పుడు ఇది లైట్ ఆఫ్ చేశాను, మీకు గీట్ కనపడుతుంది చూడండి. 3 గీట్లు లైట్ ఎల్లోయిష్ రెడ్డిష్గా ఉన్నాయి. కానీ ఇందులో నేను ఏ రకంగానూ కూడా రాగి కానీ ఇతరమైన వస్తువులు ఏం వాడలేదు ఇందులో. అయినా కూడా గీట్లు అట్లా పడుతున్నాయి చూడండి. మళ్ళీ గీట్ వేస్తున్నాను మీకు. మంచిగా గీట్లు చక్కగా పడుతూ ఉన్నాయి. ఓకే చూడండి, దీనికి ఇప్పుడు యాసిడ్ పెట్టి చూపిస్తాం. యాసిడ్, నైట్రిక్ యాసిడ్ ఇది మన మందు. ఇది రాగి రేకు మీద మందు వేసాను కదా, ఈ రాగి రేకు మీద వేసి చూపిస్తా కొద్దిగా. అట్లా అది నైట్రిక్ యాసిడ్ రాగినట్లు తింటుంది చూడండి. కానీ మన వెండిని ఏం చేయదు, ఎందుకంటే వెండి మారిపోయింది, ఇంకా వెండి వెండిలా లేదు. కేవలము జస్ట్ ఫైరింగ్ కెమికల్స్ ఫైర్ అయిపోయినటువంటి ఆ పై కవచంని వేస్తేనే ఇంత రిజల్ట్ వచ్చింది. ఓకే ఓకే, ఇందులోకి ఇంకా కొన్ని తత్వాలు ఉన్నాయి, అవి కూడా ఇంక్లూడ్ అయినాయి అనమాట. మిగతా కెమికల్స్ ఉన్నాయి కదా, వాటిలో తత్వాలు కూడా ఇంక్లూడ్ అయినాయి. ఈ వెండి పగలట్లేదు కాబట్టి దీని మీద ఇప్పుడు మనం దీంతో కట్టినటువంటి ఇంగిలీకాన్ని సింధూరం కానీ కట్టు కానీ దీన్ని వేసుకొని మళ్ళీ ఇదే వెండి మీద వేసుకొని మనం నైట్రిక్ తీసుకుంటే ఏమవుతుందో చూడాలి. ఇక్కడ వరకు అయితే ఎక్స్పెరిమెంట్ ఈరోజు చేశాను, ఇంకా 2-3 రోజుల్లో ఎక్స్పెరిమెంట్ కూడా అవుతుంది. సో నాకు ఖాళీ ఉన్నప్పుడల్లా చేస్తాను. సో దయచేసి అందరూ కూడా పెయిడ్ వాట్సాప్ గ్రూప్లో వచ్చి ఫార్ములాలు కావాలంటే తీసుకోండి. చాలామంది తీసుకుంటున్నారు, ముందుకు పోతూ ఉన్నారు. నమ్మకం ఉంటేనే తీసుకోండి, నమ్మకం లేదే నన్ను కాంటాక్ట్ చేయబాకండి.